అది భద్రాచలం ఏఎంసీ కాలనీ. మాకు ఇల్లు స్థలాలు దగ్గర దగ్గర ఒక 25 సంవత్సరాల నుంచి మేము రెంట్కే ఉంటున్నాం. మాది అద్దె వచ్చి 3000, 3500. అటువంటిది 15 కుటుంబాల దాకా మేము ఏఎంసీ కాలనీలో అద్దుకుంటున్నాం. ఆ అద్దెలు కట్టుకునే స్తోమత మాకు లేదని డబుల్ బెడ్రూమ్ దగ్గర చిన్న మొక్కుంటే ఆ మొక్కలో మేము లేని వాళ్ళందరం ఇక్కడికి వచ్చాము. ఈ ఉన్నది కూడా ఖాళీ చేపించడానికి ఆర్ఐ గారు కానీ ఇంకెవరెవరో వచ్చి ఉన్నది పీకేస్తున్నారు. ఈ మొక్కలో ఏంటంటే మాకు ఎక్కడన్నా స్థలం అన్నా ఇస్తారా, లేకపోతే డబుల్ బెడ్రూమ్ అన్నా ఇస్తారా? ఏంటంటే మేము పనికి వెళ్తేనే కానీ ఇల్లు గడవదు. ఇప్పుడు నాకు భర్త లేడు, నేను పనికి వెళ్ళాలి, ఆ రెంట్ కట్టుకోవాలి. అలాంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ మాకంటూ ఉన్నారు. ఇన్ని ప్రభుత్వాలు మారినా కానీ మాకంటూ వచ్చేది ఏమీ లేదు. కనీసం మేము కలెక్టర్ ఆఫీస్ కాడగానా, ఎంఆర్ ఆఫీస్ కాడగానా పత్రాలు ఇచ్చినా కానీ మాకు కాళ్ళు అరిగిపోవడం తప్పించి వాళ్ళు మా దగ్గరకు వచ్చేది లేదు, చేసేది లేదు. గత ప్రభుత్వంలో ఇదే ఏఎంసీ కాలనీలో డబుల్ బెడ్రూమ్లు దాదాపు 100 ఇల్లులు ఉన్నా కానీ అవి ఏం చేశారో మాకైతే తెలియదు. పేదోడికంటూ లేదు. పేదోడుకున్నా కానీ ఒక 5 కుటుంబాలకే ఇచ్చారు. మిగతా 200 డబుల్ బెడ్రూమ్లు కట్టారు. ఆ డబుల్ బెడ్రూమ్లకు కూడా మేము అడిగితే మాకు ఇప్పుడు డబ్బు పరంగా అయితే మేము డబ్బు కట్టలేము, మా దగ్గర లేదు. కనీసం ఈ ముక్కలన్నా మేము ఉందామంటే, ఈ స్థలం ముక్కలన్నా మేము ఉందామంటే ఈ స్థలాన్ని కూడా ఖాళీ చేయమని ఇప్పుడు రెవెన్యూ అధికారులు వచ్చారు. ఒకటేనండి మేము అడిగేది ప్రభుత్వాన్ని, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని మేము ఒకటే నిలదీయాలని అడుగుతున్నాం గట్టిగా. ఎవరు వచ్చినా మాకు న్యాయం చేయండి. ఏంటంటే ఏఎంసీ కాలనీలో ఒక 15 కుటుంబాలే ఉన్నాయి లేనోళ్ళు. మీరు ఎంక్వైరీ చేయండి, మీరు ఎంక్వైరీ చేసే మాకు ఇవ్వండి. ఇస్తే ఒక డబుల్ బెడ్రూమ్ అన్న ఇవ్వండి, సెంటు భూమి అన్న మాకు ఇవ్వండి. ఈ ప్రభుత్వాన్ని మేము విన్నతి పత్రంగా అడిగేది ఇది ఒక్కటే. మాకంటూ మీరేమి చేయొద్దు, ఒక స్థలాన్ని మాకు ఒక గూడు ఇవ్వండి లేనోళ్ళకి. లేనోడికే కదా సాయం చేయడానికి ఈ ప్రభుత్వం ఉంది. మా యందు దయ ఉంచి, మా లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు నా భర్త లేడు, ఇప్పుడు ఎవరికొకరు బయటికి వెళ్తేనే మా జీవనాధారం. ఆ జీవనాధారాన్ని పోగొట్టుకొని ఇక్కడ ఉన్నాం. ఈ ఉన్నది కూడా ఖాళీ చేపిస్తున్నారు. మా యందు దయ ఉంచి ఎవరైనా అధికారులు వచ్చినా కానీ మాకు న్యాయం చేయండి, ఒక సెంటు స్థలాన్ని మాకు ఇప్పియండి. లేకపోతే మీరే దగ్గరుండి మాకు ఒక డబుల్ బెడ్రూమ్ ఇవ్వండి. ఎవరికి ఉందో ఎవరికి లేదో మీరే ఎంక్వైరీ చేసి మాకు న్యాయం చేయండి.
ఈ స్థలానికి సంబంధం లేదు. వాళ్ళు కావాలని ఆ పసిపిల్లలను తీసుకొచ్చి ఇక్కడ రెచ్చగొడతారు. డిపార్ట్మెంట్ వారు కూడా దీనికి మీరు ఆలోచించాలి.
హలో సార్,
వాళ్ళు ఇల్లు లేని నిరుపేదలు, వాళ్ళకి సెంటు భూమి ఇస్తారా, డబుల్ బెడ్రూమ్ ఇస్తారా, ఏదో ఒకటి మీరే తెలుసుకొని మీరు ఎస్ఐ గారు మీరు న్యాయం చేయాలని చెప్పి, వీళ్ళు నిరుపేదలు, వాళ్ళకి వాళ్ళ స్కూల్లో ఉండటానికి ఇల్లు అని ఉంది, వీళ్ళు అద్దెళ్ళలో బతుకుతారు, చచ్చిపోయే పరిస్థితిలో ఉన్నారు.
ఇదే సార్ ఇక్కడ వేసారు గుడిసెలు ఒక అంటే లేరు వాళ్ళు సార్. మన డబుల్ బెడ్రూమ్ అప్పుడు ఇచ్చారు కదా సార్, శాంక్షన్ అయ్యి ఉంటున్నారు కదా, దాని పక్కన ఖాళీ ప్లేసుల్లో వేసారు ఒక 10 గుడి.
వాళ్ళకి సెంటు భూమి అన్న ఇప్పియండి, లేకపోతే డబుల్ బెడ్రూమ్ అన్న ఇప్పియండి. ఇక్కడికి వచ్చిన అధికారులకి చేతులు ఎత్తి వాళ్ళు మొక్కేది అది ఒకటే. ఆ పిల్లల్ని అనవసరంగా రెచ్చగొట్టి ఈ కూలవటం అవి చేశారంటే మాత్రం వాళ్ళ ఆగ్రహానికి గురవక తప్పదు. ఆ వేసిన ఫ్లెక్సీలు తొలగించడం అవి చేస్తే
ఏదో ఒకటి వెళ్తాం మేము.
అంతేలే, పిల్లలు రావాలి.